హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు మీ person ఎనర్జీస్ మీ గురించి ఏ విధంగా ఉన్నాయని చూస్తే మీ person alone గానే ఉంటున్నారండి. వారి ఒంటరిగా ఉన్నా సరే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ person సిచ్యువేషన్ గురించి వారు alone గా ఉండాలని అనుకుంటున్నారండి. అంటే వారికి చుట్టూ ఉన్న జరుగుతున్న సిచ్యువేషన్స్ వారికి నచ్చడం లేదు, అందరికీ దూరంగా ఉండాలని అనుకుంటున్నారని ఈరోజు ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈరోజు మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే మీ మీద ఫోకస్ చేస్తున్నారండి. వాళ్ళు చూడ్డానికి వారు వర్క్ చేసుకుంటున్నా సరే మీ మీద ఫోకస్ చేసినట్టు, మీ ప్రతి కదలిక వారు తెలుసుకోవాలనుకుంటున్నట్టు ఈరోజు ఎనర్జీస్ రావటం అయితే జరిగింది. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. రీడింగ్ ఇచ్చే ముందు మనం ఎనర్జీస్ ప్రశ్నాపరంగానే తీస్తాను. ఈరోజు ప్రశ్న వచ్చేసి అసలు మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారా అంటేను వారి సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మనసులో కూడా రిగ్రెట్ ఫీల్లో అయితే ఉన్నారు. మొదటిగా రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ అయితే చూస్తాం కదండి. ఈ విధంగా షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఇక్కడ మీ person ఆలోచన మీ గురించి ఏ విధంగా ఉన్నాయి అండ్ క్లారిఫికేషన్ కూడా. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ గురించి వారు ఆలోచనలు మీ మీద ఇక్కడ ఫోకస్ చేస్తున్నారు అనమాట. క్లారిఫికేషన్ ఏంటి, the hermit energies card అయితే వచ్చింది. ఇక్కడ మీ person మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవటం కానీ, అసలు మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ గురించి తెలుసుకోవాలన్న ఇది ఎక్కువ కనిపిస్తుంది. అంటే మీ person చూడ్డానికి మిమ్మల్ని పట్టించుకోకపోయినా సరే ఇక్కడ మిమ్మల్ని ప్రతి విషయం తెలుసుకోవాలి, మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు, మిమ్మల్ని చూస్తూనే ఉన్నారు, మీ మాటలు వింటూనే ఉంటున్నారు, వినాలని కూడా అనుకుంటున్నారు, మీ గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. వారి పని వారు అంటే వారి లైఫ్ మీద కన్నా మీ లైఫ్ మీదే ఎక్కువ ఫోకస్ చేశారు. ఈరోజు మీ person మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఎస్ అండి. వారు ఇక్కడ హెర్మిట్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది అంటే మీ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు మీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం వారికి లేదండి. కానీ ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారంటే వారి లైఫ్లో ఏదో విషయం అయితే జరిగి ఉండొచ్చు. అందుకే వారు ఇక్కడ ఒంటరిగా ఉండే మీ గురించి ఆలోచిస్తున్నారంటే అసలు ఈ రెండు ఎనర్జీస్ కార్డుకి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీద్దాం. మరి మొదటి ఎనర్జీస్ కార్డు ఏం సూచిస్తుందంటే ఇక్కడ మీ person మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారంట. And clarification the hermit energies card ఏంటంటే వారి మనసు అంతా మీ మీద ఉందండి. ఎందుకో మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలా వద్దా, ఫోన్ చేసి మాట్లాడాలా వద్దా అన్నట్టే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి.
సిచ్యువేషన్ బట్టి మీతో మాట్లాడాలనుకుంటారు, కానీ మళ్ళీ వారు వేరే వర్క్లోకి అయితే వెళ్ళిపోతారండి. కానీ ఇక్కడ 24 గంటలు మీ గురించి ఆలోచిస్తున్నట్టు, మీ ప్రతి విషయం తెలుసుకోవాలన్నట్టే ఎనర్జీస్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఈ 2 ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీద్దాం. నెక్స్ట్ ఇక్కడ షఫుల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తారండి. అంటే ఈ 2 ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అనమాట. నేను మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అనేవి రివీల్ చేసేసాక రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మొదటి ఎనర్జీస్ కార్డ్ వచ్చేసి the Hierophant, 3 of Swords, Knight of Wands, the Fool. Me person present చాలా పద్ధతిగా అయితే ఉన్నారండి. మంచి చెడ్డ తెలుస్తుంది, పద్ధతులు విలువ తెలుస్తున్నట్టే ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చాయి. అంటే ఇప్పుడు మీ person దృష్టి అయినా సరే, ఆలోచనలు అయినా సరే, ఎదుటివారు గౌరవించేదైనా సరే, ఇప్పుడు మీ పర్సన్కి ఒక మంచి అనేది తెలుస్తుంది. వారి అంతలా మారటానికి కారణం కూడా వారి లైఫ్లో ఏదైనా సరే, ఇప్పుడు మీ person మీరు బాధపడుతున్నారు కదా అని, మీరు ఎందుకు బాధపడుతున్నారని తెలుసుకోవాలని గతంలో ఉండకపోవచ్చు, కానీ వారి వరకు వస్తే కానీ వారికి తెలియలేదండి మంచి చెడ్డ విలువ అనేది. ఇప్పుడు పద్ధతులు తెలుసుకుంటున్నారు, బాధ్యతలు తెలుసుకుంటున్నారు, బంధం విలువ తెలుసుకుంటున్నారు. ఏదైనా సరే ఒక గుడికి వెళ్ళా మీరే గుర్తు రావటం, ఏదైనా మ్యారేజెస్ సంబంధించిన మాటలు కానీ, ఏ మ్యారేజెస్ సంబంధించి వెళ్ళడం కానీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వారిని చూసినా సరే ఒక బంధం విలువ అయితే తెలుసుకున్నారని ఈరోజు ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తున్నాయి. అంటే మీ విషయంలో వారి ప్రవర్తన మీరు బాధపడేలాగా మిమ్మల్ని బాధ పెట్టేలాగా వారు ప్రవర్తించారే, కానీ మీరైతే వారికి ఒక గాడ్ గిఫ్ట్ అండి. ఇప్పుడు మీ person మీ గురించి ఏమంటున్నారంటే మీరు ఒక గాడ్ లాగా అండ్ దేవతలాగా ఇలా ఫీల్ అవుతున్నారన్నమాట. అంటే మీ మనసు మిమ్మల్ని బాధ పెట్టి వారు లైఫ్ వారు మూర్ఖత్వంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తుంటే వారికి మీ విలువైతే తెలుస్తుందండి, ఒక బంధం విలువైతే తెలుస్తుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సరే వారికి కంటికి కనిపించేది ఒక అందమైన ఫ్యామిలీ కానీ ఒక బంధాలు, అంటే స్వచ్ఛమైన బంధాలు అన్నమాట. వీరు అంటే మీ person కూడా అనుకుంటున్నారు, మీ విలువ తెలియకే కదా మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నది. అంటే ఎవరైనా ఒక నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడు మీ person ఎవరో బాధపడడం, ఒక రిలేషన్షిప్ పరంగా మోసపోవడం, అది మీ person కంటపడ్డదండి. అంటే ఇప్పుడు వారు చేసిన తప్పులు వారు తెలుసుకోలేకపోయారు. ఆ సిచ్యువేషన్కి రిలేటెడ్గా వారి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. అంటే ఏదో ఒక విషయం వారి కళ్ళ ముందు జరగటం కానీ, లేదంటే వినటం కానీ సంథింగ్ ఏదో అయితే జరిగింది. దీన్ని బట్టి మీ person మీకు రిలేటెడ్గా అయిపోయారు. అంటే మీ సిచ్యువేషన్ అంటే మీ పర్సన్కి మీ మధ్యన ఉన్న గొడవలు కానీ, మనస్పర్ధలు కానీ, రిలేషన్ బ్రేక్ కానీ చూసే వారికి ఈ అనుభవం అయితే ఎదురైంది. ఇలాగా ఎదుటి వాళ్ళు బాధపడడం, ఆ స్థానంలో మిమ్మల్ని చూడడం, అంటే ఒక బాధ అన్నది మీరు బాధపడితే వారు తెలుసుకోలేకపోయారండి. వారు సంబంధించిన వాళ్ళు బాధపడితే ఆ బంధం విలువ తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు తెలుసుకుంది ఏంటంటే బంధం విలువ తెలుసుకున్నారు. ఇప్పుడు వారు రిగ్రెట్ ఫీల్లో ఉన్నారు. అంటే మీ person regret ఫీల్లో ఉన్నారు. ఏ విధంగా చెప్పాలి అంటే మీరు ఒక గాడ్ గిఫ్ట్ అని, కానీ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా సరే మీరు వారికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారని, అంటే బంధానికి నిలబడి ఉన్నారని, మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు ఇప్పుడు వారికి అర్థమవుతుందండి. ఎదుటి వారితోటి మిమ్మల్ని పోలిస్తే, అంటే బయట జరుగుతున్నవి మీ గురించి తెలుసుకుంటే మీలాంటి వారు దక్కటం మీదొక డివైన్ బంధంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ person ఎనర్జీస్ ఏంటంటే వాళ్ళు చేసిన మూర్ఖత్వం పని వాళ్ళకి తెలుస్తుంది, అర్థం చేసుకుంటున్నారు, ఎందుకు ఇలా ప్రవర్తించామా అని రిగ్రెట్ ఫీల్ కూడా కనిపిస్తుంది. మీ person ఒంటరిగా ఉండటానికి కారణం కూడా వారు సంథింగ్, వారు ఏదైనా సమస్య కానీ ఎవరైనా బాధపడడం కానీ చూడడం వినడం ఏదో జరిగిందండి. వారికి మనసుకి ఇలా ఆ సిచ్యువేషన్ కనెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఆ కనెక్ట్ అవడంలోనే మీ గురించి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. మీ person మీ విషయంలో ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించారో అలానే ఈ మూర్ఖత్వం పనులు చేస్తే జీవితం ఎలా ఉంటుందో, ఆ బంధం ఎలా ఉంటుందో, బంధంలో ఉంటే ఒక విలువ ఉంటుంది, బంధం విడిపోతే అసలు ఆ విలువ అన్నది ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో మీ పర్సన్కి మంచి చెడ్డ అన్నది తెలుసుకున్నారు. అందుకేనండి ఈరోజు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఆలోచనల కారణం కూడా మీకు రిలేటెడ్గా సంబంధించిన సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నారు, చూడడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సత్వం చేసిన మూర్ఖత్వం పనులకి వారికి అర్థమైంది ఏంటంటే మీ గురించి వారికి పూర్తిగా అర్థమవడం జరిగింది. ఒక మంచి చెడ్డ, ఒక బంధం విలువ తెలుసుకోవడం అయితే జరిగింది. మరి వీరి లైఫ్లో అసలు ఏం సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇక్కడ 2 ఎనర్జీస్ కార్డ్కి 4 ఎనర్జీస్ కార్డ్ అయితే క్లారిఫికేషన్ ఈ విధంగా రావటం అయితే జరిగింది. The hierophant energies card ఏంటంటే మీ person ఏమంటున్నారు, ఒక బంధం అన్నది దైవం కలిపితేనే కదా మీరు మీ person ఈ బంధంలో కలిసారు. అలాంటిది దేవుడిచ్చిన వరాన్ని అంటే ఒక మోసపూరితమైన బంధంగా మార్చడం కానీ, మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, ఇలాగా వాళ్ళు చేసిన పనులు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ గురించి ఎవరో చెప్తే మిమ్మల్ని బాధ పెట్టారు. కానీ ఇప్పుడు ఎదుటి వారంతట వారు తెలుసుకుంటేనే మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టామో ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వచ్చిందని కూడా ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తున్నాయండి. The fool energies card వచ్చింది అంటే మీ విషయంలో చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించారని రిగ్రెట్ ఫీల్ అయితే కనిపిస్తుంది. మరి వీరి లైఫ్లో ఏం జరుగుతుందో ఎనర్జీస్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 10 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తారండి. అంటే వారి లైఫ్లో అసలు ఏ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, అంతలా ఎవరికి కనెక్ట్ అవ్వకుండా, అంటే ఎవరితో మాట్లాడకుండా మీ గురించి ఇంతలా ఆలోచించడానికి వారి లైఫ్లో అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. టోటల్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే రివీల్ చేసేస్తానండి. తర్వాత రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Knight of Pentacles and Eight of Swords, Four of Pentacles, Queen of Cups, Six of Wands, Three of Pentacles and Five of Pentacles, the Moon, the Hermit, Three of Swords. చూసారు కదా ఈ ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయో. ఇప్పుడు మీ person వర్క్ మీద ఫోకస్ అయితే చేయలేదండి. వాళ్ళకి ఇష్టమైన లైఫ్ అయినా సరే, ఇష్టమైన పని అయినా సరే, వాళ్ళు ఆలోచనలు డబ్బు పరంగా ఉన్నా సరే మీ person చేసే పనులకే మీ పర్సన్కే నచ్చటం లేదండి. అంటే వాళ్ళు చేసేది మంచా చెడ్డ అన్న ఆలోచన మొదలైంది అంటే వారు చేసేది మీ విషయంలో చేసేది రాంగ్గా, అంటే మీ దారిలోకి వస్తే ఒక జీవితం ఉంటుంది, వారు కోరుకున్న దారి వెతుక్కుని వెళ్తే వారికి మనస్సు కూడా చెప్తూనే వారిస్తూనే ఉంది. అంటే ఇప్పుడు వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే కట్టడి చేయాలనుకుంటున్నారు. ఎన్నో వర్క్ మీద ఫోకస్ చేయటం కానీ, అంటే ప్రతి సిచ్యువేషన్ మీ పర్సన్ని క్వశ్చన్ చేసేలా కనిపిస్తున్నాయండి. వారు ఆలోచన నుండి బయటపడలేకపోతున్నారు. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే వారు చేసిన పనులు కళ్ళకు కనిపించేలా చేయటం, వారు వినేలా చేయటం, ఇలా ప్రతిదీ ఎదుర్కొంటున్నారు. అంటే ఇక్కడ మీ గురించి ఆలోచన మొదలైంది అంటే వారు మిమ్మల్ని మీ గురించి అసలు తలుచుకోకూడదు, మిమ్మల్ని మర్చిపోవాలి అన్న మీ person కూడా మీ గురించి అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారండి. మీ ఆలోచన నుండి బయటపడలేకపోతున్నారు. అండ్ మీ person ఎలాంటి వారు ఏంటంటే ఎప్పుడు కూడా వారి స్వార్థం కోసం వారు ఆలోచించుకుంటారు, మీ గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. అలాంటి వారు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారంటే మీరేంటో మీ మనసు ఏంటో వారికి తెలిసింది.
వారి డబ్బు ఆలోచనలో కానీ అండ్ ఒక స్వార్థపూరితమైన ఆలోచనలు కానీ ఏదైనా సరే ఆ ఆలోచనలన్నీ మీ మెమరీస్ తోటి మీతో ఉన్న ఆ టైం స్పెండ్ చేసినవన్నీ వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయండి. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మీ person ఏమంటున్నారంటే సొసైటీలో వారికి ఒక గుర్తింపు ఉంటుంది, ఉన్నది అని వారు అనుకున్నారు, కానీ ఆ గుర్తింపు కూడా మీ వల్లే దొరికింది, ఉంటుంది, వస్తుంది అన్నట్టే మీ person అయితే అంటున్నారు. అంటే మీ పర్సన్కి ఇప్పటి వరకు మీ పద్ధతి బట్టే అందరూ మీ పర్సన్కి వాల్యూ ఇస్తున్నారని తెలుసుకోలేకపోయారండి. అంటే నలుగురు చెప్పుకునేది కూడా మీకు రెస్పెక్ట్ ఇవ్వడం వల్ల ఆ రెస్పెక్ట్ మీ పర్సన్కి చెందుతుంది. కానీ మీ person ఏంటంటే మిమ్మల్ని తక్కువ చూడడం, అసలు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వారికి అందరికీ తెలుసు, వాళ్ళకి ఏదో సొసైటీలో పెద్ద ఫేమ్ ఉందని ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు మీ గురించి తెలుసుకుంటే అసలు వారికి అనిపించింది ఏంటంటే అసలు గౌరవం ఉండేదే మీ వల్లే. ఇక్కడ నలుగురు మంచిగా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు అంటే మీ వల్లే. ఇక్కడ మీరు మేలైనా సరే ఫీమేల్ అయినా సరే నలుగురిలో గుర్తింపు అన్నది మీ వల్లే ఉంటుందని మీ person అయితే తెలుసుకున్నారండి. ఇక్కడ మీ గురించి కూడా ఎవరో మాట్లాడడం, ఆ మాట్లాడిన మాటలో కూడా మీ person చాలా హ్యాపీగా ఫీల్ అవటం. అంటే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు మీ person గౌరవాన్ని నిలబెట్టాలని అనుకుంటున్నారే కానీ ఎప్పుడు మీ person పరువు తీయాలని కానీ అండ్ మీ person నలుగురిలో పెట్టి ఇబ్బంది పెట్టాలని కానీ ఎప్పుడు మీరు చేయలేదని మీ person అయితే అంటున్నారు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తున్నారండి, ఒంటరిగానే ఉంటున్నారు. అంటే ఏదైనా సరే బాధపడుతున్నప్పుడు మన అనుకున్న వారు ఎలా గుర్తొస్తారో, ఇప్పుడు వారికి ఇష్టమైన వారు ఎవరైనా సరే, వారు ఎవరైతే సపోర్ట్గా ఉంటారని వారు అనుకున్నారో, అంటే ఇప్పుడు మీరు కాకుండా ఎవరికైతే ఇంపార్టెన్స్ ఇచ్చారో వాళ్ళైతే ప్రజెంట్ అయితే గుర్తు రావట్లేదండి, మీరే గుర్తొస్తున్నారు. వారి మనసుకి మీ గురించి చెప్పటం, అంటే ఈ సిచ్యువేషన్స్ ఇలా జరుగుతుంటే వారి మనస్సాక్షి కూడా మీ గురించి చెప్పడం, ఆ మాటలకు కొంచెం మీ person ఎమోషనల్ అవ్వటం, ఇలా ఒంటరిగా ఉండి వారి మనసుకి సమాధానం చెప్పుకోలేక ఒంటరిగా ఉండి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు. వారు చేసిన పనులు ప్రతిదీ వారికి మనసులో కూడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో మీ person అయితే ఉన్నారు. ఇక్కడ మీ person ఒంటరిగా ఉండటానికి కారణం కూడా వారికి చుట్టూ ఉన్న సంఘటనలు చికాకులుగా ఉండడం అండి, ఫ్రీడమ్ లేకుండా ఉండటం, అంటే ప్రతిదానికి సమాధానం చెప్పేలాగా ఇక్కడే అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు వారి లైఫ్లో. మానసికంగా అయితే చూడ్డానికి నార్మల్గా కనిపించినా సరే మీ person మానసికంగా చాలా సఫర్ అవుతున్నారండి. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది అంటే వారు వారి మీద వారికే కోపం, వారి మీద వారికే చిరాకు, వాళ్ళ ప్రవర్తన ఎదుటి వాళ్ళు చెప్పకపోయినా సరే మీ విషయంలో ప్రవర్తించిన తీరుకి వారి మనస్సాక్షే వారిని నిందించేలాగా వారు ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. ప్రతిదీ ఊహించుకోవటం, మీరు లేకపోతే జీవితం ఎలా ఉంటుంది, ఉంటే లైఫ్ ఎలా ఉంటుంది, మిమ్మల్ని తలుచుకుని ఏడవటం కానీ, వారి సాంగ్స్ విన్నా మిమ్మల్ని తలుచుకోవటం, ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తు రావటం, వర్క్ మీద కూడా ఫోకస్ చేయలేకపోతున్నారు. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేకపోతున్నారు. ఈరోజు చాలా అంటే చాలా గుర్తొస్తున్నారండి. చాలా ఎమోషనల్గా అయితే కనెక్ట్ అయిపోయారు. The hermit energies card, three of swords energies వచ్చింది అంటే మీ person మీ గురించి ఆలోచించి రిగ్రెట్ ఫీల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని అంతలా బాధ పెట్టామే అన్న రిగ్రెట్ ఫీల్ కూడా కనిపిస్తుంది. సొసైటీలో మీకున్న రెస్పెక్ట్ వల్ల వారికి మనసు కూడా, అంటే మీ person అనరాని మాటలు అని మిమ్మల్ని కూడా అనుండొచ్చు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు, కానీ మీరు కూడా అలానే ప్రవర్తించవచ్చు. కానీ మీ person విషయంలో మీరు చాలా రెస్పెక్ట్ ఇచ్చారండి. అంటే అలా అనకూడదు, తెలిసి తెలియని మాటలు అన్నారులే, నా వాళ్ళే కదా అన్నారులే అని మీరు ఎలా సర్ది చెప్పుకున్నారో మీ person అసలు ఇలా మీలా పాజిటివ్ ఎప్పుడు ఆలోచించలేదండి. వారికి నోటికొచ్చింది మాట్లాడారు. వారు ఇష్టం వచ్చినట్టు మంచి చెడ్డ తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా ఇబ్బంది అయితే పెట్టారండి. ఇప్పుడు అవన్నీ గుర్తొచ్చి ఒంటరిగా కూర్చోవటం వల్లే జీవితంలో మీతో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉండేవారు, ఇప్పుడు మీరు లేకపోతే ఇలాగా మీ గురించి ఆలోచించి మిమ్మల్ని అన్న మాటలకి మీకన్నా ఎక్కువ మీ person అయితే బాధపడుతున్నారు. మరి ఈ సిచ్యువేషన్లో మీ person సిచ్యువేషన్స్ అయితే ఇలాగా ఫేస్ చేస్తున్నారండి. ప్రజెంట్ కొంతమందికి జరుగుతున్నాయి, కొంతమందికి జరగబోయేవి. నెక్స్ట్ రీడింగ్ వచ్చేసి ఇక్కడ మీ person విషయంలో మీరైతే ఏమైతే అంటున్నారో అక్కడ మీ person ఎలా రెస్పాండ్ అవుతున్నారు అండ్ జరగబోయే సంఘటనలు, వీటికి సంబంధించి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అనమాట. నేను ఎనర్జీస్ కార్డ్స్ అనేవి రివీల్ చేసేస్తాను, తర్వాత రీడింగ్ అయితే ఇస్తాను. ఇక్కడ మొదటిగా మీకు సంబంధించిన ఎనర్జీస్ అండి. మీరైతే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ and me person knight of wands, the fool energy వచ్చింది. ఇక్కడ మీ person తోటి సంతోషంగా జీవితం అయితే కావాలనుకున్నారు కదా, ఇప్పుడు మీ person మీ మీద ఫోకస్ అయితే చేశారు. మీదైతే లవర్స్ కార్డ్ వచ్చింది, మీ person tower card and justice, ఇది జరగబోయే సంఘటన. అండ్ 8-1 కార్డ్ వచ్చేసి queen of swords and Two of swords. ఇక్కడ సోర్స్ ఎనర్జీ వచ్చిందంటే గొడవల నుంచి ఒక క్లారిటీ రావడం అండి. ఫైనల్గా 10 ఆఫ్ వ్యాండ్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఎనర్జీస్ అన్ని ఏం చెప్తున్నాయి అంటే, మీరు ఒకటి అంటుంటే మీ person ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే, మీ person తోటి మీరు ఇంకా లైఫ్ అంతా చూసేసినట్టు, ఇంకా మీకు మీ పర్సన్తో లైఫ్ ఉన్నట్టే మీరైతే అనుకున్నారు కదా, మీకు ఒక హోప్ అయితే ఉందండి. వాళ్ళు ఎంత మూర్ఖత్వంగా మీతో ప్రవర్తించినా సరే మీ జీవితంలో మీ person తోటి లైఫ్ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఒక పెళ్ళి అయితే కావాలనుకుంటున్నారు, పెళ్లి బంధం నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో మనసులో, ఇప్పుడు మీ person కూడా మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు, ఇక్కడ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా వారు డీటెయిల్స్ తెలుసుకోవటం కానీ మీ గురించి ఎక్కువ తెలుసుకున్నారు. ఇప్పుడు మీ మనసులో ఏముంది, మీ person తోటి పెళ్లి కావాలని అనుకుంటున్నారు. మీ person కూడా మీ మీద ఫోకస్ చేయడానికి కారణం కూడా అసలు మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ గురించి తెలుసుకునే ఇక్కడ ఒక నిర్ణయానికి రావటం, ఈ నిర్ణయంలో మీరు కోరుకున్నట్టు మీతో మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవటం, ఇలా ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. నెక్స్ట్ లవర్స్ కార్డ్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది కదా. ఇక్కడ మీరు లవర్స్ అయితే బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న మీరు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, అంటే ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో wife and husband and lovers కూడా ఒక థర్డ్ పార్టీ వారి వల్ల విడిపోయారు కదా మీరు మీ person. ఇక్కడ విడిపోయిన వారు మళ్ళీ కలుసుకోబోతున్నారండి. అంటే మీరైతే రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారు నుండి మీ person దూరం అవ్వాలి, ఈ థర్డ్ పార్టీ వారు అన్నది ముగిసిపోవాలని మీరైతే కోరుకుంటున్నారు కదా. మీ మనసులో కోరికైతే నిజమవుతుందండి. మీకు జస్టిస్ అయితే ఉండబోతుంది. ఇక్కడ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో జస్టిస్ కావాలని అనుకున్నారు. జస్టిస్ కావాలంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు అంతలా ఇబ్బంది అయితే పెడుతున్నారు, వారు ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మీరు యూనియన్ కావాలనుకుంటున్నారు కాబట్టి అక్కడ థర్డ్ పార్టీ వారితోటి రిలేషన్ అయితే బ్రేక్ చేసుకోబోతున్నారు. ఇక్కడ జస్టిస్ కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఏంటి, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఇక్కడ మీరు మీ person మీ గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవట్లేదు, వేరే వారు మాటల మీద నిలబడుతున్నారు. అసలు ఇతరుల మాటలతోటి మీ person నిర్ణయాలు తీసుకోవడం ఏంటి, అసలు మీ person లైఫ్లో ఉన్న ఒక లేడీ అన్న వాళ్ళు మీ person కంట్రోల్ చేస్తున్నారు. మీ person వీరి గురించి తెలుసుకోవాలని అయితే మీరు అయితే అనుకుంటున్నారు కదా. మీ మనసులో కోరికైతే ఇప్పుడు మీ person కూడా ఆ ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి మీ పర్సన్కి అప్పుడే అర్థమవుతుందని మీరైతే ఎప్పుడైతే అనుకుంటున్నారో ఇక్కడ మీ person కూడా మీరు అన్న person మీద ఫోకస్ చేయటం. మీ పర్సన్కి ఏం అర్థం అవ్వట్లేదండి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు వచ్చేసి డబుల్ గేమ్ ఆడుతున్నారు. మీరు అన్న మాటలు నిజమా, మీరు ప్రవర్తన నిజమా అన్న కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, మీ person అసలు మీ గురించి నిర్ణయాలు తీసుకోవట్లేదు, వేరే కంట్రోల్లో ఉంటున్నారు. అసలు వారి నిజ నిజాలు అంటే వారి గురించి నిజ నిజాలు తెలుసుకోవాలి. ఈ థర్డ్ పార్టీ వారు ఎవరో ఎలాంటి వారో తెలుసుకుంటే కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి మీ పర్సన్కి తెలియదు. ఇలా మీరైతే అనుకుంటున్నారు కదా. మీ పర్సన్కి కూడా డౌట్ రావడం అయితే జరిగిందండి, మీరు ఎవరి గురించి అయితే అంటున్నారో. అందుకే వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వారి మీద కూడా ఫోకస్ చేశారు. మీ పర్సన్కి ఏం అర్థం కావట్లేదు, వారు తెలుసుకుంది నిజమా లేదా అబద్ధమా, మీరు చెప్పింది నిజమవుతుంది వారి మనసుకి, కానీ అక్కడ చూస్తున్న సిచ్యువేషన్ నమ్మలేకపోతున్నారు. ఇలా ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ ఫైనల్గా జరిగే సంఘటన ఏంటి, ఇక్కడ మీ person మీ గురించి చాలా ప్రయత్నాలు అయితే చేస్తారండి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారిని వదిలించుకుంటే కానీ మీ లైఫ్లోకి రాలేరు. అండ్ మిమ్మల్ని బాధపెట్టి మిమ్మల్ని మోసం చేసిన వారు మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవ్వటం, ఇలా ప్రతి ఎనర్జీస్ కార్డ్ ఇలా సమాధానం అయితే ఇస్తుంది. ఇక్కడ మీ person మీ గురించి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మీతో మాట్లాడాలన్నా, మిమ్మల్ని చూడాలన్నా, మీ దగ్గర నమ్మకం తెచ్చుకోవాలన్నా చాలా కష్టపడితే కానీ ఇక్కడ మీతో బంధం అయితే నిలబెట్టుకోలేరు. మీ పర్సన్కి మీరు అంత ఈజీగా అయితే దొరకరండి. ఈజీగా వదిలేసుకున్నారు కానీ ఈజీగా అయితే మీరు దొరకరు. ఎన్నో ప్రయత్నాల వల్ల అయితేనే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు బట్టే ఆ నిర్ణయాలు కూడా జరుగుతాయంటే ఇంకా చెప్పాలంటే మీరు అంత ఈజీగా వీరికైతే దొరకరు. చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. అప్పుడు అనుకుంటారండి, మీలాంటి వారిని ఎందుకు వదులుకున్నామా, మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు ఏంటి అన్న బాధపడే సిచ్యువేషన్ అయితే మీ person అయితే చూస్తారు, చూడబోతారు కూడా. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరిగిందండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ మీకు యాక్యురేట్గానే సమాధానం ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇవండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. మరొక మంచి కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you to all.